అది ఆలోచన రావడం వేరు, తర్వాత ఆచరణాత్మకంగా పెట్టడం వేరు. మీరు ఆ రెండు చేశారు, ఆలోచన చేశారు, ఆచరణ చేశారు. కాబట్టి ఈరోజు ఆచరణలోకి వచ్చింది. ఓకే, ఆఫ్టర్ 30 ఇయర్స్, ఓకే అండి, 94 బ్యాచ్ కదా, 24 అయిపోయింది. ఆఫ్టర్ 31 ఇయర్స్ తర్వాత మీరందరూ ఒక్కసారి కలుద్దాం, మన ముఖాలు చూసుకుందాం, మనం మీరు ఎలా ఉన్నారో నేను ఎలా ఉన్నారని మీరందరూ వచ్చారు. సో వచ్చిన తర్వాత మీరు కొంతమంది గుర్తుపట్టుకోలేదు కదా, after 30 years, after 30 years. So మీ పొజిషన్స్ అప్పుడు చినిగిన లాగులు, చినిగిన డ్రెస్సులు, చింపిరి జుట్లు, ఆ తర్వాత సంస్కారం అంటే మంచిగా తెలియనటువంటి వాళ్ళందరూ మీరు అల్లరి చిల్లరిగా ఉండే పిల్లలు. కానీ ఒక్కటి మాత్రం అప్పుడు మీలో అందరికీ కామన్గా ఉన్నటువంటి అంశం ఒకే ఒక్కటి, ఏంటిది అది? భయం. గురువు అంటే భయం, గురువు అంటే భక్తి. ఈ రెండు మాత్రం అది అల్లరి చేసే వాళ్ళైనా, మాట్లాడే వాళ్ళైనా, తిరిగే వాళ్ళైనా గజ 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 గజలు ఆడిపోయేలా చేసిందనమాట అప్పుడు. సో చాలా చాలా సంతోషం. తర్వాత మీ గురువుల్ని మనసారా గుర్తు తెచ్చుకుంటున్నారు, వచ్చి ఇక్కడ సిగ్గుపడుతున్నారు, కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది అల్లరి కూడా చేస్తున్నారు. ఓకే, అంటే ఏంటి, అరే పోరా పోరా అని మాటలు కూడా మీలో మీరు అనుకుంటున్నారు. తర్వాత మీరు వచ్చినప్పుడు వాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళు అందరూ ఇలా చాలా సరదాగా ఉన్నటువంటి సన్నివేశం ఎన్ని సంవత్సరాలు నెరవేరింది? 30 సంవత్సరాల తర్వాత నెరవేరింది. ఓకేనా? అంటే ఇంకా మీ బాల్యం ఇంకొక 10-15 సంవత్సరాలు ముందు పెట్టుకుంటే ఇది మీ వయసు కుయ్యడంగా అందరిది ఒక 45, 50 మధ్యలో మీరు అందరు ఉన్నారు. సో అందరు యావరేజ్ అనమాట అది ఏజ్. సో ఈ వయసులో కూడా మీరందరూ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఒక జీవితంలో రెండు ముఖ్యమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, విద్యార్థి దశ నుంచి యవన వయసుకు వెళుతున్నటువంటి క్రమంలో ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి 10వ తరగతి వరకు మనం యవనంలోకి ఎంటర్ అయ్యే టైంలో 10వ తరగతి అయిపోతుంది. తర్వాత యవన దశ ఆరంభమైన తర్వాత మనం ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ చదువుతాము. యవన దశ పరిపక్వత అవ్వే టైం కల్లా డిగ్రీ అయిపోతుంది మనకి. ఈ వివిధ దశల్లో మన యొక్క విద్యాభ్యాసం కొనసాగుతుంది. ఎవరైతే దిగ్విజయంగా ఈ దశలను దాటుకొని యవనాన్ని కంప్లీట్గా పరిపూర్ణంగా దాటగలుగుతారో సక్సెస్ఫుల్గా, వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైన స్థానాల్లో ఉంటారు. ఓకే, ఉన్నతమైన స్థానాలు మీరు లేరని నేను అనను. ఎవరికి వాళ్ళ మన ఉన్నతమైన, ఇంకా ఉన్నతమైన అంటే ఏంటి, నేను ఎట్టి పరిస్థితిలో ఈ లైన్ మీద వెళ్ళాలి, నేను పలానా టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పి మీరు ఒక టార్గెట్ని పెట్టుకొని ఆ టార్గెట్ ప్రకారం రీచ్ అవ్వడానికి యవనాన్ని దారపోస్తాము, వయస్సుని, సమయాన్ని, మన యొక్క జ్ఞానాన్ని మనం మొత్తం కూడా అక్కడ అటెన్షన్ పే చేసి మనం చేస్తాం. అందరము చేస్తాం ఈ పని.
కొంతమందికి మాత్రము అది అనుకున్నట్టుగా నెరవేరుతుంది, తను అనుకున్నది సాధిస్తారు. కానీ చాలా వరకు ఏమంటే ఉద్యోగాలు ఎన్ని వస్తాయి చెప్పండి? గవర్నమెంట్లో మన రాష్ట్ర జనాభా ఎంత? కనీసం ఒక 3-4 కోట్లు అనుకుందాం. 3-4 కోట్ల జనాభా ఉందా? 3-4 కోట్ల జనాభా ఉంది. 3-4 కోట్ల ఉద్యోగాలు ఉన్నాయా? 3-4 కోట్ల మందికి ఉద్యోగాలు ఉన్నాయా? 3-4 కోట్ల ఉద్యోగాలు ఉంటే మన అందరికీ ఉద్యోగాలు వస్తాయి, రావు కదా. 3-4 కోట్ల ఉద్యోగాలు లేవు కాబట్టి 3-4 కోట్ల మందికి ఉద్యోగాలు రావు, లేవు, రావు. సో అందరూ ఏం చేస్తారు టీచర్స్, నువ్వు పలానా జాబ్ రావాలరా, పలానా జాబ్ రావాలి, నువ్వు ఏంద్రా నువ్వు చదువుతున్నా, మంచి చదువురా అని అందరం అనుకుంటూ వెళ్తాం. కానీ గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఒక్కటి మాత్రమే అంతిమ లక్ష్యం కాదు. ఎందుకు? అది మనమే ఉదాహరణ. ఓకే, వివిధ రంగాలన్నీ కూడా ఉద్యోగాన్ని, ఉపాధిని ఇచ్చేటటువంటి రంగాలే. సో ఆయన ఐపీఎస్ అయ్యారు, ఆయన ఐఏఎస్ అయ్యారు, ఆయన ఫారెస్ట్ ఆఫీసర్ అయ్యారు, ఆయన రాజకీయ నాయకులు ఉన్నారు, ఈయన టెంట్ హౌస్ పెట్టారు, ఆయన బిజినెస్ స్టార్ట్ చేశారు. సో ఇవన్నీ వివిధ రంగాలుగా రకాలుగా మనలందరినీ ఏ రంగానికి ఎవరు సూట్ అవుతారో ఆ రంగానికి కావలసినటువంటి శిక్షణని, నైపుణ్యాన్ని, మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించేటటువంటి ఒక వ్యవస్థ మన పాఠశాల అన్నమాట అది. కాబట్టి అందరికీ ఉద్యోగాలు రావాలని ఆశించొద్దు, కానీ మన లైఫ్లో ఉన్నతంగా ఎదగడానికి కావలసినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని, అంటే లైఫ్ స్కిల్స్ అంటారనమాట. కాబట్టి నేను వైద్య రంగంలో డాక్టర్ని, ఆయన మిలిటరీ, ఆయన ఐఏఎస్, ఆయన పోలీస్, ఆయన కార్పెంటర్, ఆయన ఫలానా ఏదైనా సరే వృత్తి, ఆ వృత్తికి కావాల్సిన నైపుణ్యాన్ని మనము సద్వినియోగం చేసుకోవడానికి కావాల్సినటువంటి దాన్ని మన విద్యా సంస్థలు ఇస్తాయి. సో మీరందరూ కూడా వివిధ రకాల వృత్తుల్లో ఆల్రెడీ స్థిరపడిపోయారు. ఇంకా కొంతమందికి కోరికలు ఉన్నాయి, నేను పలానాది అయి ఉంటే బాగుండేది, నేను పలానా ఇది అంటే బాగుండేది కదా అనే కోరికలు కూడా మనల్ని అసంతృప్తికి గురి చేస్తాయి. సంతృప్తికరంగా జీవించండి. మీరు ఇప్పటికే చాలా వరకు మీ యొక్క జీవనాన్ని బ్రహ్మాండంగా కొనసాగిస్తున్నారని చెప్పి మీ యొక్క మొహాలన్నీ చూస్తుంటే నాకు చాలా అనిపిస్తుంది, సంతోషంగాను ఉంది. ఓకే, అసంతృప్తి పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఒక సమయం వచ్చినప్పుడు అవన్నీ కూడా నెరవేరుతాయి. లైఫ్ లో ఇప్పుడు మనము, మన పిల్లలు, మన కుటుంబము ఈ బాధ్యతలన్నీ నెరవేర్చే క్రమంలో మనం ఉన్నాం. మీ అందరికీ కుటుంబ వివరాలు తెలియని కావు, వ్యవస్థలు తెలియని కావు, కానీ మీరు ఒక ఉన్నతమైనటువంటి పౌరులను తీర్చిదిద్దే క్రమంలో మన కుటుంబాన్ని చక్కగా చూసుకోవడము, మన తల్లిదండ్రులను, మన తాతలను, వాళ్ళ వారసత్వాన్ని మనము మన పిల్లలకి, మన మనవలకి కొనసాగించే బాధ్యత మనం తీసుకోవాలి. తర్వాత మంచి ఏవైతే విలువలు ఉన్నాయో ఆ విలువలన్నింటినీ పిల్లలకి అందించే క్రమంలో ఎక్కడా రాజీ పడొద్దు. మీ గురువులు కూడా రాజీ పడలేదు, మీరు కూడా రాజీ పడొద్దు. సో ఇది నేను చేస్తానా, టీచరే చెప్తారు కాదు, టీచర్ కాదు, ఫస్ట్ టీచర్ తల్లి, తర్వాత గురువు. ఫస్ట్ టీచర్ తల్లి, తర్వాత పేరెంట్సే మొదటి టీచర్స్ అన్నమాట వాళ్ళు. తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొచ్చి గురువుకు అందజేస్తారు. గురువు తర్వాత జ్ఞానాన్ని ఇస్తారు. కాబట్టి మీ బాధ్యత ఎప్పటికీ కూడా ఇంకా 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 చాలా చాలా ఉన్నతమైనటువంటిది. కాబట్టి తల్లిదండ్రుల పొజిషన్లకు మీరు వచ్చారు, ఎంప్లాయీస్ పొజిషన్లోకి వచ్చారు, బిజినెస్ మ్యాన్ పొజిషన్లోకి వచ్చారు. మీరు ఏ వృత్తి చేస్తున్నా సరే ఆ వృత్తిని సంతృప్తికరంగా మనం అనుకునేటటువంటి నైతిక విలువలతోని, తర్వాత మనం అనుకున్న మంచి చెడు ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకున్నామో వాటన్నిటిని ఆచరించేటట్టుగా ఎంతో కొంత, ఓకే, ఎంతో కొంత. గురజాడ అప్పారావు గారు ఒక మంచి పద్యం నేర్పించారు మనం. ఏమని ఏదో చెప్పారు కదా గురజాడ అప్పారావు గారు. ఏం చెప్పారంటే, సొంత లాభము కొంత మానుకో, సొంత లాభమును కొంత మానుకొని పొరుగు వారికి తోటి వారికి సాయపడవోయ్, ఓకే అని పద్యాలు నేర్పారు మనకి.
కొంత మానుకో,
ఇంకా వేమన గారు చెప్పారు, అవి నేర్చుకో, అవి గుర్తుపెట్టుకోవాలి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడో ఓ చోట సొంత లాభంలో కొంతే అన్నాం, అందరు అంత కాదు, నీ మొత్తం పెట్టమనట్లేదు. ఎంత ఇలాంటి కార్యక్రమాలకు లేదంటే సేవా కార్యక్రమాలకు మీరందరూ ఉన్నప్పుడు అందరూ కలిసి ఒక మంచి గిఫ్ట్, అరే మన ఫ్రెండ్ కొంచెం కష్టం ఉన్నారు పద, ఏం తలా ఒక 100 రూపాయలు ఇస్తే 1000 10,000 అయితే అనమాట. అలా ఏ అనుకుందాం రా, మన వరకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుందాం. ఇలాంటివి కూడా చాలా మంది పిల్లలు చేస్తారు. సో మీరందరూ కూడా ఇలాంటి పనులు చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. తర్వాత ఈ పెద్దగోపతి స్కూల్కి మీరు ఒక మంచి బ్రాండ్ అంబాసిడర్లు. ఈ పాఠశాల చెట్టు కింద, ఈ పాఠశాల గ్రౌండ్లో ఆటలాడినటువంటి మీరు, దెబ్బలు తిన్నటువంటి మీరు, చెమట చిందించినటువంటి మీరు ఈ పాఠశాలకి బ్రాండ్ అంబాసిడర్స్. ఓకే, ఈ రోజు ఈ అంబాసిడర్లు అందరూ కూడా మరి ఇక్కడ వచ్చారు అని అంటే మరి ఈ పాఠశాల కూడా ఒక విధంగా పులకరిస్తూ ఉంది అనమాట. నేను హెడ్ మాస్టర్ కాబట్టి నేను ఆ విషయం చెప్తున్నాను. ఎప్పుడైతే మనం సొంతంగా మనం చదువుకున్నటువంటి పాఠశాలకు వెళ్తామో వెంటనే మనం బ్యాక్కి వెళ్ళిపోతాం అనమాట. 30 సంవత్సరాల క్రితం మనం బ్యాక్ వెళ్ళి, ఇక్కడ ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు, మారిపోయినటువంటి అన్ని కూడా మనకి జ్ఞప్తికి వచ్చేస్తాయి. సో ఇవన్నీ మీకు అందరికీ గుర్తొచ్చే ఉంటాయి. పాఠశాలలో బ్రహ్మాండమైన సౌకర్యాలు ఇప్పుడు ఉన్నాయి. ఒక 2 నిమిషాలు చెప్పిన తర్వాత నేను ముగిస్తాను, మీకు ఏమైనా విసుగ్గా ఉందేమో. ఓకే, పాఠశాలలో బ్రహ్మాండమైన సౌకర్యాలు ఉన్నాయి. టాయిలెట్స్కి వెళ్ళుంటారు, అవి చాలా నీట్గా ఉంటాయి, రోజు అలానే ఉంటాయి. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ విడివిడిగా ఉన్నాయి, స్టాఫ్ కూడా ఉన్నాయి. తర్వాత అన్ని రూమ్లలో 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు ఉన్నాయి, 3 IFE panels, interactive flat panel టీవీలు ఉన్నాయి. వాటి ద్వారా మనం ఎడ్యుకేషన్ బోధిస్తున్నాము ఈ 3 రూమ్లలో, 4 రూమ్లలో. ఇంకొక లైబ్రరీ రూమ్, పెద్ద రూమ్ ఉంది, దాంట్లో కూడా ఒక టీవీ ఉంది. మళ్ళీ మొత్తం 5 పెద్ద టీవీలు ద్వారా మనం విద్యను అందిస్తున్నాము. అదేవిధంగా అన్ని రూమ్లు కూడా చాలా శుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంటుంది. గ్రౌండ్ లో కూడా ఒక కిచెన్ గార్డెన్ ఉంది, వెనక వైపు ఉందన్నమాట. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత పెద్ద వంగ తోట ఉందన్నమాట మన స్కూల్లో. వంకాయలు కనీసం 20-30 కేజీలు ఒక వారానికి 20-30 కేజీలు వెళ్తాయి అనమాట. ఆ తోట కూడా మేము పెంచుతున్నాం. గ్రీనరీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది క్రియేట్ చేశాము.
సో తర్వాత అందరికి ladies staff room, gents staff room ఉంది. పిల్లలకైతే అన్ని రకాల కోర్టులు ఉన్నాయి ఆడుకోవడానికి. ఇంకేం కావాలి? ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్. చెట్టు ఉంది, టీచర్లు ఉన్నారు, 18 మంది టీచర్లు ఉన్నారు, ఎల్డీసీ ఉన్నారు జీతాలు చేయడానికి, హెడ్ మాస్టర్ సార్ ఉన్నారు, తర్వాత స్కావెంజర్ కూడా ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నాయి. ఇంకేం కావాలి? మేము కోరుకున్నది ఏంటి?
పిల్లలు.
ఇవన్నీ ఉన్న తర్వాత మేము కోరుకున్నది ఒక్కటే, ఆఫ్టర్ 30 ఇయర్స్ మీరందరు ఇట్లా చేరుకున్నప్పుడు, మీ మళ్ళీ పిల్లలు కలుసుకున్నప్పుడు, నేను ఆ స్కూల్లో చదువుకున్నప్పుడు ఫలానా సార్ ఉన్నారు, ఫలానా మేడం ఉన్నారు, నాకెంత కోఆపరేటివ్గా ఉన్నారు, మంచి చదువు చెప్పడానికి ఆ పాఠశాల చాలా చాలా నాకు ఉపయోగపడింది నా జీవితానికి. ఒక ఆయన వచ్చి ఆ ఎస్ఆర్ఎన్ బీజన్కి ఒకసారి ఈ మధ్య వెళ్ళాను. వెళితే ఆ కాలేజీ పోయినాక ఒక పెద్ద డిఈ గారు, డివిజనల్ ఇంజనీర్ గారు ఎవరు వచ్చి అమాంతం బోర్ల పడి ఇట్లా కాళ్ళు మొక్కుతున్నాడు ఆ కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఇలా. మీరు నమ్మండి, ఇది ప్రత్యక్షంగా చూసినటువంటిది అనమాట. ఇట్లా బోర్ల పడి మొక్కుతున్నాడు ఎస్ఆర్ఎన్ బిజనర్ కాలేజీ గ్రౌండ్, ఆ గ్రౌండ్ చూసి, ఆ కాలేజ్ చూసి. ఎందుకు? నన్ను, నా గతిని, నా స్థితిని మార్చినటువంటి, నా విద్యాభ్యాసానికి ఒక మార్పులు చేర్పులు చేసి నన్ను ఉన్నతుడిని చేసి నిన్న ఒక డిఈగా ఒక పెద్ద ఉద్యోగాన్ని సంపాదించడానికి వచ్చినటువంటి, నిర్మించినటువంటి నా కళాశాలకి ఇంక నేను ఎప్పటికైనా రుణపడి ఉంటానని గుడికి పోకపోయినా అట్లా అంటాడో లేదో తెలియదు, కానీ ఆ కాలేజీలో మాత్రం తప్పనిసరి అక్కడ చేస్తుంటే నాకు కూడా కళ్ళం, నేను కూడా ఆ స్టూడెంట్నే కాబట్టి. ఓకే, సో మనమందరం ఆ కృతజ్ఞతా భావంతో పాఠశాలలో ఎంత భక్తి భావంతో ఎవరైతే, భక్తి భావంతో ఎవరైతే, సేవాభావంతో ఎవరైతే, కమిట్మెంట్తో, క్రమశిక్షణతో చదువుకుంటారో తప్పనిసరిగా ఆ విద్యార్థి ఉన్నతుడవుతాడు. అంటే ఉద్యోగం రాకపోయినా తన మనస్సు, తన శరీరం, తన రూపురేఖలు అన్నీ కూడా మూర్తిభవించినటువంటి ఒక దైవ స్వరూపంగా మనిషి మారిపోతాడు. రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి మాట అదే, మానవ సేవే మాధవ సేవ. ఎక్కడికి పోయినా మనం ఏం చేస్తామంటే దేవుడికైతే 1,00,000 రూపాయలు ఇవ్వడానికి రెడీ, 50,000 ఇవ్వడానికి రెడీ, బంగారం వేయడానికి రెడీ. కానీ ఆయన చెప్పినటువంటి సూక్తి ప్రకారం ఏంటి? మానవ సేవే మాధవ సేవ అన్నాడు. ఎక్కడ మానవుడు కష్టాల్లో ఉంటే ఆ మానవుడికి అన్ని మతాలు చెప్పేది అదే అనమాట, మానవ సేవే మాధవ సేవ అని. అంటే నువ్వు ఏ మనిషికైతే సహాయం చేస్తావో అది విద్యనా, లేకుంటే డబ్బునా, లేకుంటే హెల్ప్నా, సలహానా, ఏదైనా కావచ్చు. అది చేసినప్పుడు ఖచ్చితంగా అతడు మాధవుడికి చేసినట్టు అన్నమాట. మాధవుడు కబీర్కి రెండు మాట ప్రశ్నలు వేశారు. అయ్యా, నీకు ఇప్పుడు దేవుడు ఒకడు, గురువు ఒకడు, ఇద్దరు కలిసి వచ్చి నీ దగ్గరకు వచ్చి ఒకవేళ అపియర్ అయితే, ప్రత్యక్షమయ్యారనుకోండి, నువ్వు ఎవరు మొక్కుతావని చెప్పి అడిగితే ఆయన అన్నాడు, నేను ఫస్ట్ గురువుకే సాష్టాంగ నమస్కారం చేస్తా. ఎందుకు? దేవుడు ఉన్నాడు ఇక్కడ, గురువు ఉన్నాడు ఇక్కడ, ఇద్దరికి ఎవరు చేస్తావంటే నేను గురువుకే చేస్తా అన్నాడు. ఎందుకయ్యా? అసలు దేవుడి గురించినటువంటి పరిజ్ఞానం కలిగించిందే ఈ గురువు. నువ్వు గురించి, నీ అడ్రస్ గురించి చెప్పిందే నాకు ఈ గురువు. దేవుడు ఉన్నాడు రా, నిన్ను కొడతాడు, నిన్ను చూపుతాడు, చంపుతాడు, లేక నిన్ను ఏదో ఒకటి చేస్తాడు, నీకు దీవెనలు ఇస్తాడు, లేదంటే ఏదో ఒకటి మాట చెప్తారు కదా. నాకు ఫస్ట్ నేను గురువునే నేను ఖచ్చితంగా నమస్కరిస్తాను, నువ్వు నాకు తర్వాత అని చెప్పి కబీరు అది ఆయన యొక్క మనసులో మాట ఇట్లా చెప్పాడు. ఓకేనా? సరే. కాబట్టి మనము ఏదేమైనా గురువు అత్యున్నత స్థానంలో కీర్తించబడి ఎక్కడైతే కీర్తించబడతాడో, ఎక్కడైతే పూజించబడతాడో, మంచి కమిట్మెంట్తో ఉన్నటువంటి గురువులు ఎక్కడైతే ఉన్నారో ఆ సమాజం, ఆ దేశము, ఆ ప్రాంతము, ఆ పాఠశాల దినదినాభివృద్ధి చెందుతుంది, మంచి సమాజం రూపొందుతుంది. అయితే ఇప్పుడు ఈ పాఠశాలలో కూడా మీ అందరి పిల్లలు ఉన్నారు కాబట్టి అందరినీ చేర్పించండి. English medium school 6th to 10th వరకు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు మీడియంస్ ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలకి నిస్సంకోచంగా చెప్పండి, నిస్సంకోచంగా చెప్పండి. బ్రహ్మాండంగా పాఠశాల నడుస్తుంది. తర్వాత ఎవరు కూడా ఆ వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. తర్వాత అందరూ టెట్, హైలీ క్వాలిఫైడ్, ఇవన్నీ మేము చెప్పుకొని ఊళ్ళలో ఒక్కోసారి బడిబాట పేరుతో తిరుగుతూ మీరు రండి, మీరు రండి, మీరు రండి అని తిరుగుతుంటే కొంచెం మాకు బాధగా ఉంది. అప్పుడు ఊళ్ళల్లో మీ కాలంలో పెద్ద మనుషులు చెట్టు కింద కూర్చునేవాళ్ళు. పలానా సార్ వచ్చారంటే టైం 9 అయినట్లు లెక్క, పలానా సార్ వచ్చారంటే ఖచ్చితంగా 10 అయినట్లు లెక్క. ఎందుకు? ఆ సమయానికి ఖచ్చితంగా ఆ సార్ వస్తారు. అరే సార్ని పిలుచుకురాపో, ఎందుకు? మనము ఇంటి పారు పట్టాలి, కొంచెం మంచి చెడు చెప్తారు, మంచి తిథి నక్షత్రం కూడా అప్పుడు గురువులే చెప్పేవాళ్ళు, సమయాన్ని పాటించేవాళ్ళు. ఇవాళ ఏందిరా ఆ పిల్లగాడు వస్తున్నాడు, ఆ పిల్లవాడు ఎందుకు వస్తున్నాడు? టీచర్ గారు రాలేదు అంటే టీచర్ గారు రాసిన లీవ్ లెటర్ తీసుకొని వెంటనే ఎక్కడికి వచ్చేస్తారన్నమాట. ఆ పిల్లగాడు వస్తుందంటే ఈ రోజు ఆ టీచర్ గారు రావట్లేదు అనమాట, జ్యోతి టీచర్ గారు రావట్లేదు వాళ్ళు అని లెక్క. అంటే టీచర్ గారు రాకపోతే వెంటనే తన ఇన్ఫర్మేషన్ ఆయనకి ఇచ్చేస్తారు. అంత కమిట్మెంట్తో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీకు దొరకడం, మీరందరూ కూడా ఇప్పుడు పెద్దగా ఇలా అయ్యి మరి ఇంత ఒక ఈ పెద్దగోపతి ఆ పాఠశాల అనే పూదోటలో మీరందరూ తలా ఒక పుష్పములాగా వికసించి ఒక మంచి చిన్న చిన్న వృక్షాలుగా ఎదిగి పెద్ద పెద్ద వృక్షాలుగా మారినటువంటి మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను చాలా చాలా సంతోషంగా భావిస్తున్నాను ఈ కార్యక్రమంలో మీతో పాటు పార్టిసిపేట్ చేయడం. ఇప్పుడు నేను వచ్చి ఒక సంవత్సరంన్నర అయింది హెడ్ మాస్టర్గా ఇక్కడ. సో ఇంతకుముందు పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా మీకు మంచి పరిచయమే. ఈ పాఠశాలకు ఒక మంచి చరిత్ర ఉంది, పేరుంది. ఈ చుట్టుపక్కల బొట్లకుంట కానీ, కోమట్లగూడెం కానీ, చిన్నగోపతి కానీ, లేదంటే పెద్దగోపతి కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అప్పటి వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద మహావృక్షం అన్నమాట. దాని కింద పెరిగినటువంటి వాళ్ళం మనం. సో మీ అందరూ కూడా మరింత మంచిగా విలసిల్లాలని, మీరు మీ పిల్లలు మరియు కలకాలం ఉండాలని చెప్పి, మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలని చెప్పి, తర్వాత ఇలాంటి కూడికలు మళ్ళీ ఆఫ్టర్ 5 ఇయర్సా, 10 ఇయర్సా, 1 ఇయర్ అనేది ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటారని, తర్వాత ఏ కార్యక్రమం ఉన్నా మమ్మల్ని అందరినీ పిలుస్తారని చెప్పి ఆశిస్తూ, మీ మనసులలో మమ్మల్ని స్థిరంగా ఉంచుకోవాలని, విద్యాభివృద్ధిలో మేమందరము మరి మా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామని, ఖచ్చితంగా ఖచ్చితంగా మేమందరము నేనే హెడ్ మాస్టర్గా మా పాఠశాల తరపున మరి మంచి విద్యను అందించడానికి ఏ మాత్రం వెనకడుగేయము. ఇంతకుముందు మీకున్నట్టు మీ అప్పుడున్నటువంటి ఫెసిలిటీ మాకు లేదు, ఇప్పుడు వెసులుబాటు మాకు లేదు. ఏంది అంటే ఏంటి, ఒక్క చిన్న మాట చెప్పేస్తాను. ఏంటి అంటే అప్పుడు మీకు సెల్ ఫోన్ లేవు, అప్పుడు మీ అమ్మా నాన్న వాళ్ళు చాలా మంచివాళ్ళు, అప్పుడు మీకు ఏమీ తెలియదు, అప్పుడు మీదంతా బ్లాక్ బోర్డ్ అనమాట, మీ మైండ్ అంతా బ్లాక్ బోర్డు. ఇప్పుడు పిల్లలు బ్లాక్ బోర్డు కాదు, ఇప్పుడు పిల్లలందరికీ సెల్ ఫోన్స్ ఉన్నాయి. సో అప్పుడు ఏమీ రాయబడని బ్లాక్ బోర్డు మీరైతే, ఈ ఉపాధ్యాయులు చెప్పేటటువంటి ఒక్కొక్క మాటే అది విజ్ఞానం, అక్షరాలు. కానీ ఇప్పుడు పిల్లలు మేము చెప్పడానికంటే ముందే అన్ని జ్ఞానాలు తెలుసుకున్నటువంటి పిల్లలు మన పాఠశాలలో ఇప్పుడు చదువుతున్నారు. సో వాళ్ళకి గుట్కాలు, తర్వాత పాన్ పరాగులు, తర్వాత సిగరెట్స్, తర్వాత రకరకాల పెద్ద పెద్ద పిల్లలు వాడేటటువంటి విషయాలన్నీ వాళ్ళకి అందుబాటులోకి వచ్చాయి. కరోనా పుణ్యమనో లేకుంటే పాపమనో తెలియదు, కానీ అవన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత పిల్లల యొక్క మానసిక పరిస్థితిలో విపరీతమైన మార్పు వచ్చేసింది. ఆ మార్పు పిల్లల్ని ఈ కాన్సన్ట్రేషన్ చేయనీయట్లేదు, అంటే క్రమశిక్షణగా ఉండనీయట్లేదు. ఆ క్రమశిక్షణ ఉండటాన్ని అలవర్చుకోకపోతే ఈ విద్యా బుద్ధులు వాళ్ళలో నెరవేరడం కష్టంగా ఉంది. అందుకనే దండించడానికి భయపడుతున్నాము. అదేవిధంగా దండించాలంటే మాకు చట్టాలు కూడా అడ్డొస్తున్నాయి. పిల్లవాడు ఎప్పుడైనా సరే దండించకపోతే ఏదైనా చిన్న చిన్న అంటే పిల్లవాడిని కొంచెం ఒక్కసారి ఇలా అంటూ దారికి తెచ్చుకుంటేనే విద్యార్థి మంచి ప్రయోజకుడు అవుతాడు. కానీ అలాంటి అవకాశాలు ఇప్పుడు గురువులకు లేవు. గురువు చేతిలో నుంచి అప్పుడైతే బెస్తాలు ఎంత బోరు ఉండేది, మేడం చేతిలో కర్ర ఉండేది, సార్ చేతిలో కర్ర ఉండేది, అందరి చేతులలో కర్రలు ఉండేవి. అరే ఇక్కడ పోతే బాగోదురా అని భయపడేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరి చేతిలో కర్రలు ఉండకూడదు, లేవు.
అందరి చేతిలో సెల్లులు ఉన్నాయి.
సో ఆ సెల్ ఫోన్లు మాత్రం అందరిలో ఉన్నాయి. సో ఇవన్నిటి పరిస్థితుల్లో ఇలా ఉంది. సో అయినప్పటికీ దీని నుంచి పారిపోవద్దు గురువులుగా ఖచ్చితంగా. ఇంకా లాస్ట్లో ఒక్క మాటే, నాకు టైం అయిపోయింది.
ఒక ఇద్దరు రెండు రాళ్ళు మాట్లాడుకుంటున్నాను. ఏం మాట్లాడుకుంటున్నాయి? నువ్వు రాయివే, నేను రాయినే. ఏందయ్యా నిన్ దగ్గరకు వచ్చి అందరూ కూడా కొబ్బరికాయ కొట్ట దండం పెట్టుకోను, కొబ్బరికాయ కొట్ట దండం పెట్టుకోను, రోజు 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 నిత్యము నీకు ఇదే పని, ఏంది నీ పరిస్థితి ఏంది? మరి నేను రాయే, నాకు ఒక్కడు కొబ్బరికాయ కొట్టట్లేదు, నన్ను తొక్కుంటా పోతున్నారని గుడిలో ఉన్నటువంటి రెండు రాళ్ళు మాట్లాడుకుంటున్నారన్నమాట. శిలలు. ఓకే, చెప్పిందనమాట. అప్పుడు ఏ శిల? దైవ రూపంగా మారినటువంటి ఒక శిల చెప్తుందనమాట, పిచ్చిదానా, నువ్వు ఒక్క దెబ్బకే ఏమైపోయావు? పగిలిపోయావు. ఒక దెబ్బకే పగిలిపోయావు. నేను నా రూపం ఇలా మారడానికి ఎన్ని దెబ్బలు కొడుతున్నాడో ఆ శిల్పి, ఆ అన్ని దెబ్బలు ఈ గురువులందరూ ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ కొడుతుంటే అమ్మో అయ్యో అయ్యో అమ్మో అని ఇట్లా అనుకునే పరిస్థితి నుంచి అనుకుంటూ కూడా అమ్మో కదలకుండా అలానే ఉంటే నా ముక్కు, నా ముఖం, నా ప్రతిరూపం ఎంత బ్రహ్మాండంగా ఉండి తీసుకొచ్చి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించారు. మరి నువ్వేం చేశావు? ఒక్క దెబ్బకే పగిలిపోయి గట్టిగా దిగరించి నువ్వేం చేశావు? పగిలిపోయావు. ఓర్పు లేకుండా పోయింది నీకు, వెంటనే పగిలిపోయావు. నిన్ను స్టెప్ కాడేశారు, నన్ను శిలగా ప్రతిష్ఠించారు. అందుకే ఆ ఓర్పు నాకు ఇప్పుడు ఇలా ఉపయోగపడుతుంది. నీవు ఓర్చుకోలేని తనం నిన్ను ఇక్కడ ఉంచింది. ఇదే మన ఇద్దరికున్న తేడా. ఇద్దరము రాళ్ళమే, కానీ ఓర్పు ఉండాలి.